నమస్తే మాస్టర్. జూమ్ లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే మరొకసారి అందరికీ నందాస్ విజ్డమ్ గీతా జ్ఞానం సెషన్ కి స్వాగతం మాస్టర్. ఇంకా మనకి ఇంత చక్కటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించినటువంటి మన గురువు గారు పితామహ పత్రిజీ గారికి ధన్యవాదములు తెలుపుకుంటూ, అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా మనకి భగవద్గీతలోని 700 శ్లోకాలను అభ్యాసం చేయిస్తున్నటువంటి ప్రకాష్ నంద సార్ కూడా ధన్యవాదములు తెలుపుకుంటూ ఈ రోజు సెషన్ ని ప్రారంభించుకుందాం master. Thank you sir, and please continue.
Okay, hi masters, అందరికీ ఆత్మ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సెషన్కి అటెండ్ అవుతున్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనం. మనము భగవద్గీతలోని రోజు ఒక శ్లోకాన్ని చెప్పుకోవడం జరుగుతుంది మాస్టర్స్. అదేవిధంగా ఈరోజు మనకు వచ్చేసి శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగము 1వ అధ్యాయంలోని 17వ శ్లోకం చెప్పుకుంటున్నాం మాస్టర్స్. ఓకే. కాశ్యచ్చ పరమేశ్వాస, కాశ్యచ్చ పరమేశ్వాస శ్రీకండి చ మహారథః. కాశ్యచ్చ పరమేశ్వాస శ్రీకండి చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ, దృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకిచ్చ పరాజితః, సాత్యకిచ్చ పరాజితః. కాశ్యచ్చ పరమేశ్వాస, కాశ్యచ్చ పరమేశ్వాస శ్రీకండి చ మహారథః దృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకిచ్చ పరాజితః. ఓకే, ఇక్కడ లాస్ట్లో సాత్యకిచ్చ పరాజితః అన్న కాడ సాత్యకిచ్చ అపరాజితః అంటే అక్కడ సాత్యకిచ్చ అపరాజితః అనేది ఒక సైలెంట్ వర్డ్లో పలకాల్సి వస్తుంది. అదొకటి చూసుకోండి మీరు. ఓకే, ఎస్, ఇప్పుడు ఓకే, కాశ్యచ్చ అంటే కాశీరాజును, పరమేశ్వాస అంటే గొప్ప ధనుర్ధరుడగు. ఓకే, శ్రీకండి చ అంటే శ్రీకండి. ఓకే, చ అంటే మరియు, అంటే శ్రీకండి చ అంటే శ్రీకండి మరియు అని అర్థము. మహారథ అంటే మహారథికుడైన.
ఓకే, సెకండ్ లైన్ వచ్చేసి ధృష్టద్యుమ్నో అంటే ధృష్టద్యుమ్నుడు, విరాటచ్చ అంటే విరాటరాజును. ఓకే, సాత్యకిచ్చ పరాజిత. ఓకే, సాత్యకిచ్చ ప్లస్ అపరాజిత ఈక్వల్ టు సాత్యకి చ పరాజిత. ఓకే, సాత్యకి చ అంటే సాత్యకి కూడా, అపరాజిత అంటే ఓటమి నిరుకని. ఓకే, ఇది సంజయుడు చెప్తున్నాడు. ఓకే, తాత్పర్యం వచ్చేసి ఓకే, మేటి విలుకాడైన కాశీరాజును మహారథి అయిన శ్రీఖండి ఏనాడైనా ఓటమిని అనేది ఎరుగని మహావీరులైన ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు, సాత్యకులు. ఓకే, అంటే ఇక్కడ ఏమిటంటే వీళ్ళందరూ శ్లోకాలను వీళ్ళందరూ శంఖములను పూరించారు. ఇంతకుముందు శ్లోకంలో మనం ఏం చెప్పుకున్నాము? 16వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అండ్ పంచపాండవులు శంఖములను ఊదారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు అండ్ పంచపాండవులు వాళ్ళు ఊదిన శంఖముల పేర్లేంటి అని చెప్పుకున్నాము. ఓకే, అలాగే ఈరోజు 17వ శ్లోకంలో ఈ పాండవ పక్షాన ఉన్న వాళ్ళు వీరందరూ కూడా శ్లోకాలను వీరందరూ కూడా శంఖాలను పూరించారు అని ఈ శ్లోకం ద్వారా మనము చెప్పుకుంటున్నాము. ఓకే, ఎవరెవరు అంటే వాళ్ళు కాశీరాజును, శ్రీఖండి మరియు ధృష్టద్యుమ్నుడు, విరాటరాజును, సాత్యకి వీళ్ళందరూ కూడా శంఖాలను పూరించారు అని మనము ఈ శ్లోకం ద్వారా మనము తెలియజేసుకుంటున్నాము. ఓకే, ఎస్, ఇది మాస్టర్స్ ఈరోజు యొక్క శ్లోకము, ఈ శ్లోకం యొక్క తాత్పర్యము. అలాగే మనము రేపటి క్లాసులో ఏమని చెప్తానంటే మీకు నెక్స్ట్ క్లాసులో అసలు ఇప్పుడు విరాటరాజు అంటే ఎవరు, కాశీరాజు అంటే ఎవరు, సాత్యకి అంటే ఎవరు, అలాగే ధృష్టద్యుమ్నుడు అంటే ఎవరు అంటే వీళ్ళ గురించి మనము రేపటి క్లాసులో తెలియపరచుకుందాము, చెప్తాను. ఓకే, ఫస్ట్ ఏంటంటే వీళ్ళ గురించి తెలియాలి మీకు. సపోజ్ ఇప్పుడు శ్రీఖండి గురించి తెలియాలి. శ్రీఖండి అంటే ఏంటి? ఇప్పుడు అంతకుముందు జన్మలో, అంతకుముందు అంబ ఉంది కదా, అంబ భీష్ముడి మీద చెప్పాను కదా తను కక్ష ఉంది అని. కాశీరాజు ముగ్గురు కుమార్తెలలో ఫస్ట్ కుమార్తె అంబ ఉంటది, అంబ, అంబిక, అంబాలిక. ఓకే, ఆ అంబనే ఇప్పుడు శ్రీఖండిగా జన్మ తీసుకున్నది. ఓకే, అదే విధంగా వీరంతా ఎవరు అంటే వీళ్ళ యొక్క జన్మ రహస్యం ఏంటి వీళ్ళ యొక్క ప్రణాళిక ఏంటి అనే విధంగా వీరి గురించి మనము రేపు మీకు పూర్తిగా తెలియపరుస్తాను. Okay, yes, yeah, okay masters, thank you. అలాగే నిన్నటి శ్లోకాన్ని మనం ఇంతకుముందు శ్లోకం చెప్పుకున్నాం కదా, 16వ శ్లోకము, ఆ శ్లోకాన్ని అధ్యయనం చేయండి. Okay, yes,
Thank you sir, thank you so much. మనం నిన్నటి శ్లోకాన్ని అభ్యాసం చేద్దాం మాస్టర్స్. లక్ష్మీ మ్యామ్ అన్మ్యూట్ చేస్తారు.
Thank you master. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, సన్మాలమ్మకు నా ఆత్మ ప్రణామాలు. ఇంతటి జ్ఞానాన్ని, ధ్యానాన్ని, సజ్జన సంగత్యాన్ని మనకు అందిస్తున్న నందా మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు, వేల వేల కృతజ్ఞతలు. ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. భగవద్గీత మొదటి అధ్యాయము, అర్జున విషాద యోగం, సంజయ్ ఉవాచ. 1వ అధ్యాయంలో 16వ శ్లోకం. అనంత విజయం రాజా కుంతీ పుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవచ్చ సుఘోషమణి పుష్పకః. అనంత విజయం రాజా కుంతీ పుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణి పుష్పకః. తాత్పర్యం: పాండవ పక్షాన రాజైన కుంతీపుత్రుడు యుధిష్ఠిరుడు అనంత విజయం, నకులుడు సుఘోషం, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాలను పూరించారు. Thank you master.
yeah, okay ma'am, thank you.
ఈ పాండవ పక్షాన ఈ రాజులందరూ అంటే యుధిష్ఠిరుడు అనంత విజయాన్ని, నకులుడు సుఘోషాన్ని, సహదేవుడు మణిపుష్పక అనే శంఖాన్ని పూరించినట్లు సంజయుడు ధృతరాష్ట్రంతో చెప్తున్న సందర్భంలో ఉంది master. Thank you, thank you.
16వ శ్లోకంలో ఇలా ఉంటుంది. 15వ శ్లోకంలో ఏం చెప్పుకున్నాం మనము? 15వ శ్లోకంలో అండ్ శ్రీకృష్ణ పరమాత్ముడు అండ్ అర్జునుడు ఏ శంఖాలను పూరించారని చెప్పుకున్నాము. ఓకే, శ్రీకృష్ణుడు పాంచజన్యం అనే శంఖాన్ని అండ్ అర్జునుడు దేవదత్తం అనే శంఖాన్ని పూరించారని చెప్పుకున్నాము. ఓకే, తర్వాత 15వ శ్లోకంలో అది అయిపోయినాక 16వ శ్లోకంలో ఏం చెప్పుకున్నాము ఇప్పుడు? అండ్ నకులుడు, సహదేవుడు అండ్ ధర్మరాజు అండ్ వీళ్ళు శంఖాలను పూరించారని చెప్పుకున్నాము. ఓకే, అలాగే భీముడు పౌండ్రం అనే శంఖాన్ని పూరించాడు.
Thank you.
ఓకే, పంచపాండవుల గురించి అండ్ శ్రీకృష్ణ పరమాత్ముని గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు 17వ శ్లోకంలో తమ పక్షాన అంటే పాండవుల పక్షాన ఉన్న వాళ్ళు కూడా శంఖాలను పూరించారు అనే విషయాన్ని తెలియచేసుకున్నాము. వాళ్ళు ఎవరెవరు అని అంటే కాశీరాజు, అలాగే శ్రీఖండి, విరాటరాజు, ద్రుపదుడు, సాత్యకి, వీళ్ళు కూడా శంఖాలను పూరించారు అనే విషయాన్ని మనము ఈ శ్లోకం ద్వారా తెలుసుకున్నాం, 17వ శ్లోకం ద్వారా. ఓకే, ఎస్. అదే విధంగా వచ్చేసి మళ్ళీ మీకు రేపు ఏమని చెప్తానంటే సాత్యకి గురించి. Okay, yes, okay ma'am, thank you. Yeah, next Sujatha ma'am.
Sujatha ma'am unmute చేసుకో.
నమస్తే మాస్టర్. రూమ్లో ఉన్న ఆత్మ బంధువులకి ఆత్మీయ వందనములు, అలాగే నంద మాస్టర్ ఆత్మ ప్రణామములు. భగవద్గీతలోని అర్జున విషాదయోగంలో 16వ శ్లోకం. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవచ సుఘోష మణిపుష్పకో. ఇంకోసారి మాస్టర్. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవచ సుఘోష మణిపుష్పకో. తాత్పర్యం: పాండవ పక్షాన రాజైన కుంతిపుత్రుడు యుధిష్ఠిరుడు అనంత విజయం, నకులుడు సుఘోషం, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాలను పూరించాడని ద్రోణాచార్యుడు ధృతరాష్ట్రునితో చెబుతున్నారు. Thank you master.
Okay ma'am, okay ma'am, thank you. Yeah, next Uma madam.
Ma'am unmute చేసుకో.
ఉన్న అందరికీ నమస్కారాలు. ప్రకాష్ నంద్ మాస్టర్ గారికి కూడా వేల వేల కృతజ్ఞతలు. శ్రీమద్ భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాద యోగము 16వ శ్లోకము. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు అనంత విజయం అనే తన శంఖమును పూరించగా, నకులుడు సుఘోషం అనే శంఖమును, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖమును పూరించారు. ఈ విషయమై సంజయ ఉవాచలో తెలియజేయండి.
Yeah, okay ma'am, super, చాలా బాగా చెప్పారు, very good. Next Swapna madam.
Sapna ma'am unmute చేసుకో.
మనందరి గురువైన బ్రహ్మశ్రీ పత్రిజీ సార్కి, స్వర్ణమాల అమ్మకి, నందా సార్కి, ఇక్కడికి విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయం 16వ శ్లోకం. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. మరొకసారి, అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. తాత్పర్యం: కౌంతేయుడు మరియు పాండవరాజు యుధిష్ఠిరుడు అనంత విజయమను తన శంఖమును పూరించెను. అదే విధముగా మాద్రి నందనులగు నకులుడు సుఘోషను శంఖమును, సహదేవుడు మణిపుష్పకమగు శంఖమును పూరించిరి. Thank you sir.
Okay ma'am, thank you, thank you so much. Yeah, next Krishna ma'am.
Ma'am unmute చేసుకోండి.
జూమ్లో ఉన్న మా బంధువులందరికీ ఆత్మీయ ప్రణామాలు. కల్పన మేడంకి, నంద మాస్టర్కి శతకోటి వందనాలు. ఈరోజు శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం నుండి 16వ శ్లోకం. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవచ్చ సుఘోష మణిపుష్పకౌ. మరొకసారి, అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవచ్చ సుఘోష మణిపుష్పకౌ. ఓ రాజా, కుంతిపుత్రుడైన యుధిష్ఠిరుడు అనంత విజయమనేడి తన శంఖమును పూరించగా, నకులుడు సుఘోషమనేడి శంఖమును, సహదేవుడు మణిపుష్పకమనేడి శంఖమును పూరించిరి. Thank you master.
Okay ma'am, super, very good, చాలా బాగా చెప్పారు. Yeah, next K Lakshmi ma'am.
Master నేను చెప్పినాను మాస్టర్, ఇప్పుడే అలా చెప్తుంటారు.
మాస్టర్ చెప్పమంటారా మాస్టర్ మళ్ళా?
ఓకే అమ్మా, చెప్పండి.
నమస్తే మాస్టర్, ఆత్మ బంధువులందరికీ ఆత్మీయ నమస్కారాలు. భగవద్గీత అర్జున విషాద యోగం మొదటి అధ్యాయం 16వ సంజయ ఉవాచ. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణి పుష్పకౌ. మరొకసారి, అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణి పుష్పకౌ. పాండవ పక్షాన రాజైన కుంతిపుత్రుడు యుధిష్ఠిరుడు అనంత విజయం, నకులుడు సుఘోషం, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాలను పూరించారు. ఇది సంజయుడు ధృతరాష్ట్రంతో చెప్తున్న సందర్భంలోనే master. Thank you.
Okay ma'am, thank you ma'am. K Varalakshmi ma'am, మీరు కే లక్ష్మి, కే వరలక్ష్మి రెండు సేమ్ పేర్లు ఉన్నాయి కదా. ఓకే, అందుకని మళ్ళీ కే లక్ష్మి అన్నాను. వరలక్ష్మి మ్యామ్. ఓకే, సరే చదువుతున్నారు కదా, సరే చదవని చెప్పాను. ఓకే, వరలక్ష్మి మ్యామ్కి ఇవ్వండి.
అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్. వరలక్ష్మి.
మాస్టర్స్ అందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే మనందరి గురువైన బ్రహ్మర్షి పత్రిజీ గురువు వారికి, స్వర్ణమాల అమ్మగారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే మనకింత చక్కటి గీతా జ్ఞానాన్ని అందిస్తున్న మన నందా మాస్టర్కు నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 16వ శ్లోకము. సంజయ్ ఉవాచ. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవచ్చ సుఘోషమణి పుష్పకౌ. మరొకసారి మాస్టర్స్. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవచ్చ సుఘోషమణి పుష్పకౌ. తాత్పర్యము: పాండవ పక్షాన రాజైన కుంతిపుత్రుడు యుధిష్ఠిరుడు అనంత విజయము, నకులుడు సుఘోషము, సహదేవుడు మణిపుష్పకము అనే శంఖాలను పూరించారు అని సంజయుడు ధృతరాష్ట్రునికి చెబుతున్న సందర్భంలోని మాస్టర్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు master.
Okay ma'am, thank you, thank you so much.
Thank you master.
మల్లీశ్వరమ్మ అన్మ్యూట్ చేసుకోండి.
అందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే పత్రి సార్కు, తర్వాత స్వర్ణమాలమ్మకు, నందా మాస్టర్కి, ఈ జ్ఞానాన్ని బోధిస్తున్న నందా మాస్టర్కు వేల వేల కృతజ్ఞతలు, ఆత్మ ప్రణామాలు. జూమ్లో ఉన్న వారికి అందరికీ ఆత్మ ప్రణామాలు. భగవద్గీత 1వ అధ్యాయము, అర్జున విషాదము, 16వ శ్లోకము. సంజయ వాచ. అనంత విజయ రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవచ్చ సుకేశ మణిపుష్పకౌ. అది ఒకసారి నాకు. అనంత విజయ రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవచ్చ సుకేశ మణిపుష్పకౌ. తాత్పర్యము: కుంతిపుత్రుడగు ధర్మరాజు అనంత విజయాన్ని శంఖమును ఊదెను. నకులుడు సుకేశ శంఖమును ఊదెను. సహదేవుడు మణిపుష్పకమును ఊదెను. ఈ అవకాశం ఇచ్చిన thank you sir.
Okay, thank you ma'am. మళ్ళీ ఒకసారి చదవండి మ్యామ్, ఒకసారి శ్లోకం.
అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవచ్చ సుకేశ మణిపుష్పకౌ.
మ్యామ్.
చెప్పండి మేడం.
సుకేశ కాదు, సుఘోష మణిపుష్పకౌ.
సుకో సుకే మణిపుష్పకౌ.
నేను అంటా వినండి ఒకసారి. సుఘోష.
సుకే సుకే సుఘోష.
సుగో మణి పుష్పకౌ.
సుఘోష. సుఘోష. మణిపుష్పకౌ.
ఓకే.
అనంత విజయ రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః సకులః సహదేవచ్చ సుఘోష మణిపుస్తకౌ.
మణి పుష్పకౌ.
పుష్పకౌ.
Okay ma'am. ఈ సెకండ్ లైన్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకోండి మ్యామ్, వస్తుంది. ఇది నకుల సహ దేవస్య, నకులహ కాదు.
సరే.
ఓకే, ప్రాక్టీస్ చేయండి, వస్తుంది madam. Thank you, thank you very much. Leelavathi ma'am unmute చేసుకోండి ma'am.
Jyothi ma'am and Lalithadevi.
Lalithadevi, sorry, Lalithadevi, sorry, Lalithadevi 1111. Ma'am అందరు అయిపోయారు, మనమే ఉన్నాం ఇద్దరం మ్యామ్. లలితాదేవి అన్మ్యూట్ చేసుకోవట్లేదు.
ఓకే మ్యామ్, నేను చదువుతాను. నమస్తే మాస్టర్. ఈరోజు మనము మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలోని 17వ శ్లోకాన్ని అభ్యాసం చేస్తున్నాం మాస్టర్. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ.
16.
మరొకసారి మాస్టర్. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. తాత్పర్యం వచ్చేసి కుంతి పుత్రుడును రాజును అయిన యుధిష్ఠిరుడు అనంత విజయమును అను సుఘోష మణిపుష్పకము. జ్యోతి మ్యామ్ మీరు.
Okay, thank you ma'am. నమస్తే మాస్టర్స్.
శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగం సంజయ ఉవాచ 1వ అధ్యాయం 16వ శ్లోకము. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవచ్చ సుఘోష మణిపుష్పకౌ. మరొకసారి, అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవచ్చ సుఘోష మణిపుష్పకౌ. తాత్పర్యము: పాండవ పక్షాన రాజైన కుంతిపుత్రుడు యుధిష్ఠిరుడు అనంత విజయం, నకులుడు సుఘోషం, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాలను పూరించారు. Thank you ma'am, ఈ అవకాశం ఇచ్చినందుకు.
కృష్ణకుమారి మ్యామ్ అన్మ్యూట్ చేసుకోండి.
ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఇంతటి గీతా జ్ఞానాన్ని అందిస్తున్న ప్రకాష్ నందా సారికి కృతజ్ఞతలు. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. సంజయ్ ఉవాచ 16వ శ్లోకం. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవచ్చ సుఘోష మణిపుష్పకౌ. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవచ్చ సుఘోష మణిపుష్పకౌ. కుంతిపుత్రుని రాజునైన యుధిష్ఠిరుడు అనంత విజయము అను శంఖమును, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పములను శంఖములను పూరించిరి. ధన్యవాదాలు మేడం, అవకాశం.
Yes ma'am, thank you so much. So master, ప్రతి ఒక్కరు చాలా అద్భుతంగా శ్లోకాన్ని ఉచ్చరిస్తూ దాన్ని ప్రతిరోజు అభ్యాసం చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇలాగే ప్రతిరోజు క్లాస్ అటెండ్ అవుతూ చక్కగా ఆత్మజ్ఞానాన్ని స్వీకరిద్దాం మాస్టర్. ఇంకా మనకి నందా విజ్డమ్లో ప్రతిరోజు రాత్రి నిషిధి ధ్యానము 10 నుంచి 11 గంటల వరకు ఉంటుంది మాస్టర్. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ మనకి బ్రహ్మముహూర్త ధ్యానము 3 నుంచి 5:30 వరకు ఉంటుంది. 5:30 నుంచి 6 గంటల వరకు స్వాధ్యాయము, 6 గంటల నుంచి 6:15 వరకు సజ్జన సాంగత్యం ఉంటుంది మాస్టర్. తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you, thank you, thank you. రేపు మళ్ళీ ఇంకో